ప్రియమైన Tale ఆటో పార్ట్నర్స్కు శుభవార్త. మీ శ్రమను దృష్టిలో ఉంచుకొని ఇప్పటి వరకు ఉన్న కిలోమీటర్ ఛార్జ్ను ₹14 నుంచి ₹16కి పెంచడం జరిగింది. కస్టమర్ మీకు కిలోమీటర్కు ₹12 మాత్రమే చెల్లిస్తారు. మిగిలిన ₹4ను మీ వాలెట్లో లేదా మీ UPI ఖాతాలోకి మన టేల్ వారు జమ చేస్తారు. అంతేకాదండోయ్, అదనపు ఆదాయానికి ఇంకా రిఫరల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీరు రిఫర్ చేసిన పార్ట్నర్ ఒక రైడ్ పూర్తి చేస్తే మీకు ₹30 వరకు రివార్డ్. మరియు మీరు రిఫర్ చేసిన కస్టమర్ టేల్ యాప్ని డౌన్లోడ్ చేస్తే మీకు ₹10 వరకు రివార్డ్. రోజుకి 6 గంటలు టేల్ పార్ట్నర్ యాప్ను ఆన్లైన్లో ఉంచుకొని 3 రైడ్స్ చేస్తే ₹50 ఇన్సెంటివ్ మీ సొంతం. ఈ ఆఫర్ మొదటి 200 టేల్ ఆటో పార్ట్నర్స్కి మాత్రమే. ఇప్పుడు ఎలా రిఫర్ చేయాలి అనే ప్రాసెస్ని చూద్దాం. టేల్ పార్ట్నర్ యాప్ను ఓపెన్ చేసి మెన్యూపై క్లిక్ చేయండి. తరువాత రిఫరల్పై క్లిక్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న రిఫరల్ కోడ్ని మీరు రిఫర్ చేసిన పార్ట్నర్ లేదా కస్టమర్ యాప్లో ఎంటర్ చేయొచ్చు, లేదా వాట్సాప్ ద్వారా షేర్ చేయడానికి షేర్ ఆన్ వాట్సాప్ని క్లిక్ చేయండి, లేదా ఇతర యాప్స్ ద్వారా షేర్ చేయడానికి షేర్ వయా అదర్ యాప్స్పై క్లిక్ చేయండి. అంతే, మీరు ఇలా మీ రిఫరల్ కోడ్ ద్వారా రిఫర్ చేసి అధిక ఆదాయం పొందండి.